V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to I Dream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. స్త్రీల యొక్క పాత్ర ఏంటి? స్త్రీలని చాలా గొప్ప స్థానం ఉంది అని చెప్పి చూసేవాళ్ళు ఉన్నారు, స్త్రీలని లోకుగా చూసేవాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా స్త్రీలకి పురాణాల్లో ఒక మంచి ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పి మన పురాణాల ద్వారా మనం కొద్ది కొద్దిగా ఈ మధ్యకాలంలో వింటున్నాం. నిజంగా శాస్త్ర ప్రకారంగా మన హిందూ ధర్మంలో స్త్రీల యొక్క పాత్ర ఏంటి, వాళ్ళకు ఎటువంటి స్థానం ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖులు వ్యాసోజుల Gopi Krishna Sharma గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
స్త్రీలు, ముఖ్యంగా స్త్రీల పాత్ర, స్త్రీల గురించి మాట్లాడబోతున్నాం అనగానే నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ప్రస్తుత సమాజంలో చూస్తున్నాం స్త్రీలపైన రకరకాల ఇబ్బందులు. స్త్రీలు అనేసరికి ఆ నువ్వు ఆడదానివి అని ఒక లోకువ భావము ఉన్న వాళ్ళు ఉన్నారు, లేదు స్త్రీలే అన్నిటికన్నా గొప్ప అని చూసేవాళ్ళు ఉన్నారు. అసలు ఏంటండి స్త్రీలకి ఎలాంటి గొప్పతనం ఉంది? ముఖ్యంగా మన సనాతన ధర్మంలో స్త్రీల యొక్క పాత్ర ఏంటి, వాళ్ళని ఏ రకంగా వివరించబడింది అక్కడ వాళ్ళ గురించి?
తప్పకుండా. మొదలుగా భారతీయ స్త్రీలందరికీ నమస్కరిస్తూ, ఎందుకంటే స్త్రీ అంటేనే అమ్మ రూపం.
అమ్మ రూపం.
స్త్రీయ సక విద్యా సమస్తా స్తవదేవి భేదా స్త్రియ సమస్తా సకలా జగత్సు అని చండీ సప్తశతిలో ఒక మాట చెప్తారు. స్త్రీ రూపంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి స్వరూపమే అని మన శాస్త్రం చెప్తోంది. ఇది మార్కండేయ పురాణంలో చండీ సప్తశతిలో అమ్మవారు స్వయంగా చెప్తుంది ఈ మాట. అంటే ఆడవాళ్ళకి ఎంత ఉన్నతమైన స్థానం మన ధర్మం చెప్తుంది అంటే ఒక మాటలో చెప్పేశాం. అమ్మవారే స్వయంగా స్త్రీ స్త్రీయ సమస్త సకలా జగత్సు అని అంటుంది. స్త్రీ రూపంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా రూపమే అని అమ్మ చెప్తుంది. అలాంటి అమ్మ స్వరూపాలైన భారతీయ స్త్రీలకందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఎత్కించిత స్త్రీల గురించి మన శాస్త్రంలో ఏం చెప్పారో మనం ఒక మాట మాట్లాడుకుందాం.
అలాగే అండి.
ఎందుకు భారతీయ స్త్రీలను అని అన్నాను అంటే, భారతీయ స్త్రీలు మాత్రమే అమ్మవారి స్వరూపాలు. ఎందుకు అంటే భారతీయ స్త్రీ అంటేనే ఒక అమ్మ రూపం. అంటే ఒక విలువలతో, ఒక నియమాలతో, ఒక నిష్టలతో ఉండేదే భారతీయ స్త్రీ మాత్రమే. మిగతా దేశాల్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ స్త్రీని ఒక రూపంలో ఒక వస్తువులాగా మాత్రమే చూస్తారు. ఇది సత్యం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కానీ మన సనాతన ధర్మంలో స్త్రీని ఒక వస్తువులాగా చూడరు.
స్త్రీకి ఎంత ఉన్నతమైన స్థానం అంటే లక్ష్మీ నారాయణాభ్యాం నమః అంటాం, వింటూ ఉంటాం మనం కూడా.
హ్మ్. అవునండి. అవును.
పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మలు, లక్ష్మీ నారాయణులు, పద్మావతి వెంకటేశ్వర స్వామి.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ అందరూ మొదట్లో స్త్రీలు ఉన్నారా, పురుషులు ఉన్నారా?
స్త్రీలే ఉన్నారు.
నేను చెప్పిన నాలుగుల్లో ఎవరున్నారు?
స్త్రీలే.
స్త్రీలే ఉన్నారు. కానీ లోకంలో కొంతమంది ఓన్ బెనిఫిట్స్ గురించి రిజర్వేషన్స్ ఇస్తున్నారే, కానీ మన శాస్త్రం ఎప్పుడూ రిజర్వేషన్ ఇచ్చేసింది.
హ్మ్. హ్మ్. <chuckles> అవునండి.
సిక్స్టీ పర్సెంట్ కాదు, తొంభై పర్సెంట్ ఆడవాళ్ళకి ఇచ్చేసింది రిజర్వేషన్.
హ్మ్. పేరులోనే కాదు, మనకు పురాణాల్లో చూసుకుంటే యుద్ధాల్లో కూడా ఆడవారిని కూడా తీసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి.
సందర్భాలు కోకొల్లలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉన్నాయి. అవును.
ఆడవాళ్ళ సలహాలు తీసుకొని యుద్ధాలు కానీ అందే ఒక మాటకు చెప్తారు కూడా, భోజ్యేషు మాత అని కూడా చెప్తారు.
ఆ! హ్మ్.
అంటే భోజనం పెట్టేప్పుడు తల్లి అని, దాని తర్వాత ఏదైనా సలహా ఇచ్చేప్పుడు మంత్రి అని, ఇవన్నీ కూడా తన భార్యకి, తన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి స్థానం ఇచ్చారు మన శాస్త్రజ్ఞులు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఒక ఆడవాళ్ళ యొక్క మెదడు ఎంత చురుగ్గా ఉంటుందంటే ఒక పది మంది మగవాళ్ళు కలిసి ఆలోచించినా అంత ఆలోచన రాదంట.
హ్మ్.
కానీ ఒకటి ఏంటంటే ఆడవాళ్ళకి స్థిరంగా ఉండదు.
హ్మ్.
ఒక ఆలోచన ఇప్పుడు ఈ నిమిషం వచ్చిందనుకోండి, రెండో నిమిషం ఆ స్థిరంగా ఉండదు.
ఓకే. ఓకే.
అది ఒక మైనస్ అని నేను చెప్తాను.
మైనస్. హ్మ్.
అది ఏ అంటే ఆలోచన శక్తి ఆడవాళ్ళకి చాలా ఉన్నతంగా ఉంటుంది.
హ్మ్.
అందుగురించే ఏదైనా పని చేసేముందు భార్య సలహా తీసుకొని చేయమని మన శాస్త్రం చెప్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు నిశితంగా ఆలోచించి మనకు ఒక సలహాని ఇస్తారు.
హ్మ్.
అప్పుడు ఆ మగవాడు బాగుపడతాడు.
హ్మ్.
ప్రతి మగవాని సక్సెస్ వెనకాల ఒక ఆడవాళ్ళు ఉంటారు అని వింటుంటాం కదా, అది నిత్య సత్యం.
అవునండి. హ్మ్.
ఒక మగవాడు సక్సెస్ అయ్యాడే అంటే వాడి వెనకాల ఖచ్చితంగా ఒక ఆడవాళ్ళు మాత ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
అలాంటి స్థానమానాలు ఉన్న ఈ సనాతన ధర్మంలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అన్నారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు దేవతలు సంతృప్తి పడాలి అంటే యజ్ఞయాగాదులు చేయాలనో, లేకపోతే పూజలు చేయాలనో, ఇంకొకరు చేయాలనో, దాన ధర్మాదులు చేయాలనో అని ఒక వాక్యాలు అయి ఒక మాటలు అవుతే, విశేషంగా చెప్పింది ఏంటి?
హ్మ్. అవును. హ్మ్.
ఈజీ పని.
ఆ!
ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని సంతోషంగా చూసుకుంటారో ఆ ఇంట్లో దేవతలందరూ కూడా రమిస్తారట.
హ్మ్.
దేవతలందరూ తృప్తిగా ఉంటారు. లక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. నాకు డబ్బులకు ఇబ్బంది కలుగుతుంది అంటే మొదలుగా తన తల్లిని తన భార్యని చక్కగా చూసుకుంటే చాలు, లక్ష్మి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చేస్తుంది.
తల్లిని భార్యని ఇబ్బంది పెడుతూ ఉంటే మహామహులు కూడా మట్టిలో కలిసిపోయారు.
ఆ!
ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టిన ఎవరూ కూడా ఉద్ధరింపబడ్డారు అని ఎక్కడా లేదు.
హ్మ్.
మహామహులు కూడా మట్టిలో కలిసిపోయిన కాలాలు ఎన్నో కథలు కూడా మనం విన్నాం, వింటున్నాం కూడా.
ఉన్నాయి. అవునండి.
అలాంటి ఆడవాళ్ళకి ఉన్నతమైన స్థానం ఉంది.
హ్మ్.
ఆడవాళ్ళకే ఎందుకు ఉన్నతమైన స్థానం ఉంది అంటే మన సనాతన ధర్మం ఎప్పుడూ కూడా దైవారాధన, పరోపకారము, దాన ధర్మాదులు, యజ్ఞ యాగాదులు చేయమని చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఏ పూజ చేసినా మొదలుగా పూజ గురించి మాట్లాడుకుందాం.
ఆ!
ఏ పూజ చేసినా మొదలుగా ధర్మపత్ని ఉండాలి పక్కన, అంటే భార్య అని అర్థం.
ఉండాల్సింది. అవును.
భార్య అయజ్ఞోవా ఏష యో పత్నీక అని వేదం చెప్తుంది.
హ్మ్.
ఎవరైతే అపత్నీకుడు అంటే భార్య లేకుండా ఉంటాడో, వివాహం చేసుకోకుండా ఉంటాడో, భార్య లేకుండా పూజలు చేస్తారో అది యజ్ఞం కాదు అని శాస్త్రం చెప్తుంది, అది పూజ కాదు అని.
హ్మ్. హ్మ్. శ్రీరాముల వారిది కూడా
శ్రీరాముల వారు కూడా భార్య లేనందువలనే అప్పుడు ఒక విగ్రహ రూపంలో భార్యగా భావించి అనే యజ్ఞాన్ని చేశాడు.
అమ్మవారు. అవునండి.
అంటే ఎంత ఉన్నతమైన స్థానం భార్యకి.
నిజంగా చాలా గొప్ప స్థానం అండి.
ఆడవాళ్ళకి సనాతన ధర్మం ఇస్తున్న స్థానం ఇంకే ఏ ధర్మము, ఏ వేరే పరమతాలు ఏవి కూడా ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
కరాఖండిగా చెప్పగలుగుతాం, బలగుద్దినట్టుగా చెప్పగలుగుతాం కూడా.
హ్మ్.
అలాంటి ఉన్నతమైన స్థానం ఆడవాళ్ళకి ఉంటుంది. ఆడవాళ్ళకి చాలా ఉన్నతమైన బుద్ధిశక్తి ఉంటుంది, చాలా వాత్సల్యం ఉంటుంది, చాలా కరుణ ఉంటుంది, చాలా ఓపిక ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
భూదేవికి ఉన్నంత ఓపిక ఆడవాళ్లకు అంటాం.
అవును.
మేము ఉదయం నాలుగు గంటలకు లేవగానే మధ్యాహ్నం ఎప్పుడు పడుకోవాలా అని చూస్తూ ఉంటాం.
అవును. అవును.
కానీ ప్రతి ఇంట్లో స్త్రీ ఈ ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఒక పది అవతారాలు ఎత్తుతుంది.
హ్మ్. కరెక్ట్.
రాత్రి పడుకునేంత వరకు ఒక పిల్లవాడికి తల్లిలాగా, భర్తకి భార్యలాగా, అత్తామామలకి కూతురులాగా, ఈ ఇంట్లో పని మనిషిలాగా, ఒక వంట చేసేప్పుడు అన్నపూర్ణామదేవిలాగా, డబ్బు దాన్ని సేవ్ చేసేప్పుడు మహాలక్ష్మిలాగా, ఎన్ని అవతారాలు ఎత్తిన స్త్రీయే ప్రతి ఇంట్లో దేవత.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
స్త్రీని చక్కగా చూసుకొని, స్త్రీని ప్రేమించి, స్త్రీని ఆరాధించి, స్త్రీని సంతోషపరిస్తే మీకు జీవితంలో కావలసిన ప్రతి ఒక్కటి లభిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళకి మనం ఇబ్బంది పెట్టామా మట్టిలో కలిసిపోవడం ఖాయం ఖచ్చితంగా.
హా!
కానీ ఈరోజు జనాలందరూ కూడా స్త్రీని ఒక ఆట వస్తువు లాగాను కొద్దిగా కుత్సితంగా చూడము చూస్తూ ఉన్నాం.
అవును. చులకనగా. అవును.
అది చాలా అజ్ఞానం అందాం.
హ్మ్.
చదువుకునే విద్య వల్ల మనకి జ్ఞానం పెరగాలి తప్ప అజ్ఞానం పెరగకూడదు.
అవును.
ఎన్నెన్నో ఘటనలు చూస్తున్నాం.
అవునండి.
కోలకత్తా చూసాం, ఇంకో దగ్గర చూసాం, ఇంకో దగ్గర చూసాం.
అవును.
ఎందుకు ఇవి జరుగుతున్నాయంటే నీలో జ్ఞానం లేక.
హ్మ్.
మొదలుగా నాలెడ్జ్ తెచ్చుకోవాలి ప్రతి మగవాడు కూడా.
హ్మ్.
ప్రతి స్త్రీని గౌరవించండి. పరస్త్రీ పరద్రవ్యేషు లోష్టవత్ పరదారేషు మాతృవతు అని అంటారు.
హ్మ్.
ప్రతి స్త్రీని కూడా తన తల్లిలాగా చూడండి. ఒక స్త్రీని చూడ చూసేప్పుడు తల్లిని భావన చేసుకోవాలి. ఇంకే మనసులో వేరే కోరిక కలుగుతుందా?
కలగదు.
కలగదు. అలాంటి భావన చేసుకోవాలంటే మొదలుగా జ్ఞానం కావాలి, నాలెడ్జ్ తెచ్చుకోవాలి.
అంతే. హ్మ్.
రామకృష్ణ పరమహంస దగ్గరికి వివేకానందుడు అని ఉంటారు.
అవును.
ఆ వివేకానందుడి దగ్గరికి ఒక అమ్మాయి వచ్చిందట.
ఆ!
వచ్చేసి, స్వామి నీలాంటి కొడుకును నాకు కనాలని ఉందండి అని అంటుందంట.
హ్మ్.
ఆమె భావన వేరు. నాకు నీలాంటి కొడుకు కావాలి, నీలాంటి కొడుకుని కనాలి అని ఉంది అన్నట.
హ్మ్.
అప్పుడు వివేకానందుడు అంటాడు, నన్నే నీ కొడుకు అనుకో అమ్మా అని అంటాడట.
హ్మ్.
ఎంత గొప్ప మాట అది.
అవును.
అంటే ఆ స్త్రీని ఎంత తల్లిలాగా చూశాడు ఆయన.
భావించాడు.
ఇలాంటి మన గురువులు, మన పెద్దలు, మన ధర్మం ఏది చెప్పినా స్త్రీలకు ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చారు.
హ్మ్. అవును.
రాముడు వారు యాగం చేసిన మనం ఈరోజు ఒక పూజ చేసుకోవాలన్నా పక్కన ధర్మపత్ని ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
ఒకవేళ అది లేకపోతే అది పూజ కాదు, అది యాగం కాదు.
హ్మ్.
అలా చేసినట్టయితేనే దేవతలు తృప్తి పడతారు. మీ జీవితంలో మనం ఏదైనా కోరుకోవాలి, మనకేదైనా కావాలి అంటే మొదలు స్త్రీని తల్లిలాగా చూడండి.
హ్మ్.
స్త్రీని తల్లిలాగానే చూసామా మీకు అనుకున్న కోరికలన్నీ దక్కుతాయి. ఒకవేళ స్త్రీని వివిధ దేశాల వాళ్ళు, వివిధ మతాల వాళ్ళు చూస్తున్నట్టుగా చూస్తే పాతాళంలో పోవడం ఖాయం.
హ్మ్. అవును. హ్మ్. ఖాయం.
ఖచ్చితంగా స్త్రీని
కొంచెం ఆలస్యమైనా ఖచ్చితంగా శిక్షలు అనుభవించాల్సిందే.
అనుభవించాల్సిందే, అనుభవిస్తారు కూడా.
హ్మ్.
మన పురాణాల్లో చూసాం కదా, ఎంతో మందిని చూసాం.
అవును.
పరస్త్రీ వ్యామోహంలో పడి రాక్షసుల పేర్లు చెప్పడం కూడా అవసరం లేదు, కానీ ఎంతో మందిని చూసాం.
అవును.
ఈరోజు కూడా చూస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఏదో క్షణికావేశంతో కొన్ని పనులు చేస్తూ ఉన్నారు. ఆ చేయడం ద్వారా కాలాంతరంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్. అవును. అవును.
కాబట్టి సనాతన ధర్మంలో స్త్రీకి చాలా ఉన్నతమైన స్థానమానాలు ఉన్నాయి.
హ్మ్.
సనాతన ధర్మం అంటేనే స్త్రీని ఆరాధించడం.
హ్మ్.
ఈ ఆరాధించే క్రమంలో ప్రతి స్త్రీని కూడా ఒక తల్లిలాగా, ఒక దేవతలాగా చూసి ఒక అమ్మవారిని ఆరాధించాలంటే మొదలుగా స్త్రీని సంతోషపరచాలి.
హ్మ్.
ఎందుకంటే లలితా సహస్రనామాల్లో ఒక మాట చెప్తారు, సువాసిన్ యర్చన ప్రీతాయై నమః అని అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కూడా.
అవును. అవును. అవును.
అంటే ఒక సువాసిని పూజించిన, సువాసన ద్వారా అమ్మవారికి పూజించిన అమ్మవారికి చాలా ఇష్టమవుతుందట.
హ్మ్. హ్మ్.
మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతూ ఉంటాయట.
అవును.
అలాంటి విశేషమైన స్థానం మన భారతదేశంలో భారతీయ స్త్రీలకు ఉంది.
హ్మ్. అవునండి.
అలాంటి స్థానమానాల్ని మనమందరం కూడా ఇంకా ఇంకా పెంచుకుంటూ ఈరోజు మనం ఇచ్చిన ఒక మెసేజ్ ద్వారా కొంత దుర్మనస్సు, మనస్సులో ఏమైనా వైకల్పాలు ఉంటే అవన్నీ ఒక్కరైనా కాదు అందరూ మారాలని కోరుకుందాం.
హ్మ్. పెంచుకుంటూ. అవును. ఒక్కరైనా మారాలని కోరుకుందాం. <laughs> మార్పులు నిదానంగా.
ఇప్పుడు ఒక ఒక ఎగ్జామ్ రాస్తే వందకు వంద వస్తాయని పెన్ను పట్టుకుంటాం కదా, మనం తొంభై ఇచ్చినా సంతోషపడతాం.
అంతే. హోప్స్ పెట్టుకుందాం.
కానీ నేను పాస్ అయితే చాలు, ముప్పై ఐదు వస్తే చాలు అంటే వాడు పడిపోతాడు.
<laughs> ఆ!
అట్లా కాకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరి మనసులో కొద్దిగా వ్యత్యాసం కలిగి సద్బుద్ధి కలిగితే చాలు అనుకుంటే కొంతమంది మారినా మనం చేసిన ఈ ప్రయత్నం ప్రయత్నానికి మనం సక్సెస్ అవుతున్నట్టుగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం.
అవును. అవును. హ్మ్. సంతోషం. సక్సెస్ అయినట్టే. అవునండి. నిజంగా మీరు చెప్పినట్టు మన సనాతన ధర్మమే చాలా చాలా గొప్పది. అందులో స్త్రీకి చాలా గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని అలా కాపా కాపాడకపోయినా పర్లేదేమో గానీ భ్రష్టు పట్టించకుండా ఉండటం చాలా మంచిది.
ఎస్ ఎస్ ఏది ఉత్తమము అంటారు ఒక సందర్భంలో.
అవును.
అంటే మీరు కాపాడకపోయినా పర్లేదు, భ్రష్టు పట్టించకపోతే అదే ఉత్తమం అంటారు.
ఆ! ఉత్తమం.
అట్లే మీరు స్త్రీని పూజించాల్సిన పని లేదు, స్త్రీ గౌరవించాల్సిన పని లేదు నేను, మీకు మనస్సు లేకపోతే.
నిజంగా. ఆ! అవును.
కానీ ఇబ్బంది పెట్టకుండా ఉంటే సరిపోతుంది.
అవును. అవును.
ఎందుకంటే స్త్రీ ఒక్కసారి నోటించి ఏదైనా అంటే అది ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్.
మీరు ఒకవేళ జ్యోతిష్యం చూసించినప్పుడు జాతకం చూస్తే స్త్రీ శాపం ఉందని చెప్తారు, పురుష శాపం ఉందని ఎక్కడ చెప్పరండి.
హ్మ్. అవునండి. చెప్పరు.
శాస్త్రం రాసినైనా, శాస్త్రం చెప్పేది పురుషుడైనా, శాస్త్రం రాసే వరాహమిహిరుడైనా, కానీ అక్కడ చెప్పేది ఏంది?
<laughs> అవును. ఆ!
స్త్రీ శాపం అంటారు.
అవును.
స్త్రీ శాపం అంటే ఉద్దేశం స్త్రీని ఇబ్బంది పెట్టినా, స్త్రీ నోటి నుంచి మనం ఏమైనా మన గురించి ఇబ్బందిగా మాట్లాడినా ఆ మాటలు ఖచ్చితంగా అవుతాయి.
హ్మ్. ఇబ్బంది పెట్టి. హ్మ్. హ్మ్.
అలాంటి శక్తి స్త్రీకి ఉంటుంది. ఎందుకంటే స్త్రీ అంటే ఒక వాత్సల్య రూపం, స్త్రీ అంటే ఒక అమ్మ, స్త్రీ అంటే ఒక శక్తి.
హా. అవును.
స్త్రీకి మించిన శక్తి ఇంకొకటి లేదు.
ఇంకొకటి లేదు.
అలాంటి శక్తిని ఆరాధించి మనం శక్తివంతులం కావాలి.
హ్మ్.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్త అంటారు.
ఆ!
ఈశ్వరుడు కూడా శక్తి అమ్మవారి అంటే పార్వతీ అమ్మవారి అమ్మవారి అనుగ్రహం లేకపోతే ఏమీ చేయలేడంట.
అవును. హా.
అమ్మవారు ఒకసారి తపస్సులో కూర్చొని ఒకసారి సైడ్గా ఇట్లా చూసిందంట.
హ్మ్.
చూడగానే అక్కడ ఒక చిన్న పిల్లలు ఉన్నారట ముగ్గురు.
హ్మ్.
ఒకరు బ్రహ్మ అయ్యారట, ఒకరు విష్ణు అయ్యారట, ఒకరు మహేశ్వరుడు అయ్యారట.
ఆ!
అమ్మవారి కరుణ అలాంటిదని.
ఓకే.
నీలో సృష్టించే శక్తి ఒకరికి ఇచ్చారు, పాలించే శక్తి ఒకరికి ఇచ్చారు, తర్వాత డిస్ట్రాయిడ్ దాన్ని నాశనం చేసే శక్తి ఒకరికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ కూడా ముగ్గురికి శక్తి ఇచ్చింది ఎవరు?
హ్మ్.
ఆ జగన్మాత.
శక్తి.
అలాంటి మాత స్వరూప జగన్మాత స్వరూపాలే ఈరోజు లోకంలో తిరుగుతున్న ప్రతి ప్రతి భారతీయ మహిళ.
హ్మ్. హ్మ్.
అలాంటి మహిళలకు అందరికీ కూడా నమస్కరిస్తూ ప్రతి ఒక్కరు కూడా మహిళలను గౌరవించండి, మీ జీవితంలో సుఖంగా ఉండండి.
అవును.
మేము సుఖంగా ఉందాము, ఆనందంగా ఉందాము అంటే స్త్రీలను గౌరవించండి.
హ్మ్.
మేము ఇబ్బంది పడతాము, అధపాతాళానికి పోతాము అంటే స్త్రీలను ఇబ్బంది పెట్టండి.
అవును.
నిర్ణయం మీ చేతి పైన ఉంది.
హ్మ్.
నిర్ణయం మీరు తీసుకున్న దాన్ని బట్టి మీ ఫ్యూచర్ ఉండబోతుంది.
ఉంటుంది. నిజంగా ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆహ్, అవసరం ఉన్న విషయం, తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది నిజంగా.
ఖచ్చితంగా, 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 ఖచ్చితంగా.
చాలా చక్కగా వివరించారు మీరు గూడా.
నమస్తే, నమస్తే అమ్మ.
ధన్యవాదాలండి. <chuckles>